ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ రమణాశ్రమ స్మృతులు. 1. రామ్మ పోదాం. భగవాన్ విరూపాక్ష గుహలో ఉండగానే వారి తల్లి అళగమ్మ 1-2 సార్లు వచ్చి వెళ్ళడం, 1914లో వచ్చినప్పుడు భగవాన్తో పాటు ఆమె ఆ గుహలోనే 10 రోజులు ఉంటే ఆమెకు జ్వరం రావడం, అప్పుడు భగవాన్ అరుణాచలేశ్వరుని గురించి ప్రార్థనాపూర్వకంగా 4 పద్యాలు రాయడం, ఆ జబ్బు తగ్గి ఆమె తిరిగి ఊరికి వెళ్ళడం, అదంతా చరిత్రలో రాసే ఉంది. ఆ తర్వాత ఆమెకు విరక్తి కలిగి ఇక జీవితాంతం శ్రీ భగవాన్ సన్నిధిలోనే ఉండాలని 1916లో అరుణాచలం వచ్చింది. వచ్చి విరూపాక్ష గుహలో స్థిరంగా ఉండడానికి భగవాను భక్తులు అంతా సమ్మతిస్తారో లేదో అన్న శంకతో హెచ్ఎమ్మ ఇంట బస చేసి భగవాన్ సన్నిధికి వస్తూ పోతూ అక్కడే ఉండిపోవాలన్న తన సంకల్పం వ్యక్తపరిచింది. భగవాన్ సాక్షి మాత్రంగా విని ఊరుకున్నారు. అప్పటికి ఆశ్రమం పనులన్నీ చూస్తున్నవారు ఒకరిద్దరు బంధు సంపర్కం ఎక్కువైతే భగవాన్ ఎక్కడికైనా పారిపోతారేమోనన్న భీతితో బంధు సంపర్కం భగవాన్కు పనికిరాదని, అందులోనూ ఆమె ఆడది కనుక ఆమె ఉంటే హెచ్చెమ్మ మొదలయార్పాటి అంతా ఉంటామంటారని, ఆశ్రమంలో ఆడవారు ఉండడం అసలే కూడదని అన్నారు. హెచ్చెమ్మ వగైరా ఆడవాళ్ళంతా మేము ఉండం, అమ్మను మాత్రం ఉండనీయండి, ఆమె పెద్దదైంది, నిత్యం కొండ ఎక్కి రాలేదు, ఆమె ఎక్కడుంటుంది, ఆమెకు భగవానే శరణ్యం కదా అన్నారు. అయినా భగవాన్ అభిప్రాయం సరిగా తెలియనందున ఏం చేస్తే ఏమోనన్న శంకతో వాళ్ళు పట్టు వదలలేదు. ఖండితంగా అమ్మ ఉండకూడదు పొమ్మన్నట్లుగానే మాట్లాడేసరికి ఆమె చిన్నబుచ్చుకుని లేవబోతూ ఉంటే భగవాన్ హృదయం కరిగి తల్లి చేయి పుచ్చుకుని రావమ్మా పోదాం, ఇక్కడ కాకుంటే మరొక చోట ఉందాం రమ్మన్నారట. అంతటితో ఆ అధికారులకు భగవానికి వెళ్ళిపోతారు కాబోలన్న భయం పుట్టి భగవాన్ కాళ్ళ మీద పడి ఎక్కడికి పోవద్దు, అమ్మ కూడా ఇక్కడే ఉండవచ్చునని ప్రార్థించారు. నాటి నుండి అమ్మ భగవాన్ వద్దనే ఉండిపోయింది. అప్పుడప్పుడు ఆమె పూర్వవాసన అనుసరించి అది ఉంటే బాగుండును, ఇది ఉంటే బాగుండును అంటే అమ్మ నీకు శరీర సుఖం కావాలంటే ఆ కొడుకు దగ్గరకు పో, మనసుకు సుఖం కావాలంటే ఇక్కడుండు అని చల్లగా మందలించేవారట భగవాన్. ఆమె శరీర సుఖమున కాసించక భగవాన్ విడిచి వెళ్ళనని, తన్ను ఏం చేసినా సరేనని ఇక్కడే ఉండిపోయింది. అలా ఉండి ఉండి కడపట శ్రీవారి శక్తి వల్లను ఆమె స్వయం కృషి వల్లను పరమాత్మలో లీనమై తరించింది. మాతృదేవోభవ అన్న ఉపనిషత్ వాక్యం భగవాన్ సార్థకపరిచారన్నమాట. పై విషయం కుంజుస్వామి ద్వారా నేను విని ఇది చరిత్రలో చేర్చలేదేమి అంటే, అవునమ్మా చేర్చలేదు, నేను భగవాన్ని ఇలాగే అడిగితే వాళ్ళు ఆ విషాద విషయమంతా మనకెందుకు మనం ఎందుకు బయలుపరచాలి అని ఊరుకున్నాను అన్నారు అమ్మా అన్నాడు కుంజుస్వామి. ఇటువంటి విషయాలు ఎన్ని ఇంకా అజ్ఞాతంగా ఉన్నావో అన్నాను.
ఇటువంటి విషయాలన్నీ ఇంకా అజ్ఞాతంగా ఉన్నవో అన్నా నేను. అవునమ్మా, ఎన్నో విషయాలు అజ్ఞాతంగా ఉన్నవి, ఏం చేస్తాం అన్నారు కుంజుస్వామి. నాకు అటువంటివన్నీ బయటపడాలని కుతూహలం ఉండేది. ఒకనాడు పైన రాసిన అమ్మ విషయం శాంతమ్మ, సుబ్బలక్ష్మమ్మ గారులతో అంటే వాళ్ళు ఇంకొక విషయం చెప్పారు. అదేంటంటే, అళగమ్మ భగవాన్ సన్నిధిలో నివాసం ఏర్పరచుకున్న తర్వాత చిన్నస్వామి కూడా వచ్చి కొన్నాళ్ళు భిక్షాటంతో కాలం గడిపి తర్వాత సన్యసించి తదితర భక్తులతో పాటు తాను భగవాన్ సన్నిధిలో ఉండిపోయారు. అమ్మ అవసాన దశకు భగవాన్ స్కందాశ్రమంలోనే ఉన్నారు కదా. ఆమెకు బాహ్యస్పృహ తప్పుటకు ముందే భగవాన్ని దగ్గరకు పిలిచి చిన్నస్వామి చెయ్యి భగవాన్ చేతిలో ఉంచి, ఇదిగో నాయనా, వీడు అభం శుభం తెలియనివాడు, వీడిని మాత్రం చెయ్యి వదలకు, ఇదే నా కడపటి ఆజ్ఞ అని అప్పగించిదట. ఆ తల్లి మాట ప్రకారం భగవాన్ చిన్నస్వామి వల్ల ఏం లోపం వచ్చినా నేర్పుగా సర్దుబాటు చేస్తూ ఒక కంట కనిపెడుతూనే ఉంటారమ్మా. అయితే చిన్నస్వామి కూడా భగవాను యందు అచంచలమైన భక్తి, భయము ఉన్నవు సుమా అని చెప్పారు వాళ్ళిద్దరూను. అందుకు నిదర్శనంగా చిన్నస్వామి సర్వాధికారి అయ్యి ఆశ్రమ నిర్మాణం జరిగిన తర్వాత చెప్పుడు మాటలు విని భక్తులెవరి మీదైనా కోపగించుకుని ఆయన కేకలు పెడితే ఆ భక్తులు చిన్నబుచ్చుకుని భగవాన్ సన్నిధికి వెళ్ళేవారు. విషయమంతా గ్రహించిన భగవాన్ పరమ దయాపూర్ణ దృక్కులతో వారి వైపు చూచేవారు. అంతటితో వారి హృదయం చల్లబడిపోయేది. అదేగాక అతి మృదువైన వాక్కులతో ఏవో సంగతులు చెప్పేవారు. ఇక వారి సంతోషానికి అంతే ఉండేది కాదు. ఎవరైనా సాహసించి చిన్నస్వామి కోపగించుకున్నారే అంటే వారికి ఎవరు ఏమి చెప్పారో అని సర్దుబాటు చేసేవారు భగవాన్. ప్రథమంలో పళనిస్వామికి చర్మదశయందు ఉరమున శిరమున భగవాన్ తమ కర్మలోంచి అనుగ్రహించారు. అది పూర్తిగా ఫలించలేదు. తర్వాత అమ్మకు అట్లాగే అనుగ్రహించి ప్రాణం అడిగిన తర్వాత కూడా కొంతసేపు చేతులు అట్లాగే ఉంచారు. అది సఫలమైంది. ఆ తర్వాత 1945లో గోవు లక్ష్మిని అనుగ్రహించారు. ఈ ముగ్గురే ఆ అనుగ్రహమునకు పాత్రులైన వారన్నమాట. గోలక్ష్మి నిర్యాణమైన వెనుక సమాధి సందర్భంలో అమ్మకు ఇలాగే ఆ వేళకు అన్నీ వచ్చినవి అని భగవాన్ చాలాసార్లు సెలవేయడం గమనించి నేనించుక సందేహించి, మరి లక్ష్మికి భగవాన్ చివరి వరకు లేదు కదా అని అంటే, అదా అసలు దానికి ఏమున్నది, ఏమైనా ఉంటే కదా చివరి వరకు ఉండడానికి అని సెలవిచ్చారు భగవాన్. దానికి అసలు వాసనలే లేవని ఆ భగవద్వానికి అర్థం అని మేమంతా అనుకున్నాం. 2. వంటలవాడు. గణపతి శాస్త్రి గారు రమణ చత్వారిశంత్ రాసిన సందర్భాన్ని గురించి 1942లోనో ఏమో ఒక భక్తుడు భగవాన్ ఉద్దేశించి ఇలాగన్నాడు. రమణ చత్వారి రింశంత్ అంటే 40 శ్లోకాలు కదా, అవి అన్నీ ఒక వృత్తంలో లేకుండా వేర్వేరు వృత్తాల్లో ఉన్నవేమీ అన్నాయి. భగవాన్ చిరునవ్వుతో, అదే నాయన సంస్కృతంలో రమణ శతకం రాయాలని, ఒక్కొక్క ఛందస్సులో 10 10 శ్లోకాలు ఉండాలని, 10 ఛందస్సులు ఏరి ఛందస్సుకు ఒక చొప్పున ఛందస్సుకు ఒకటి చొప్పున 10 శ్లోకాలు రాశారు ముందు. ఆ తర్వాత ఏ కొద్దిగానూ రాశారు కానీ పూరించలేదు. వారు గతించేసరికి రాసిన శ్లోకాలు 40 అయినవి. వారి శిష్యులంతా ఇక్కడున్నారు కదా, వారంతా అవన్నీ వరుస కూర్చి చత్వారింశత్ అని పేరు పెట్టి నిత్యం ఉషఃకాలం ఉపనిషత్ పారాయణకు ముందే చదివేలా ఏర్పాటు చేశారు. ఏం చేస్తాం, వారి గ్రంథాలెన్నో ఇదే విధంగా అసంపూర్తిగా ఉండిపోయినవి. వారి ప్రకృతి అటువంటిది అని సెలవిచ్చారు. 1-2 చోట్ల మాత్రం 10 శ్లోకాలు ఉన్నవే అన్నారా భక్తులు. అవునవును, ఒక దశకంలో తమాషాగా భువన భూపతే భగవత్కృతే భవసి పాచకో యమవతాం పతే, ఓ యతిపతి, జగత్ప్రభు అయిన భగవంతుని కొలువున నీవు వంటలవాడై ఉన్నావు. నరపశూనిమా నహమి తాడయన్ పరశివౌధనం వితనుషే పచన్. తాత్పర్యం, నరపశువులు అహణగొట్టి పరమశివునికి అన్నం వండుతున్నాడు అని 2 శ్లోకాలు రాశారు. వండుతానట, మంచి వంటలవాడిని అన్నమాట. చూచారా, నాయన నన్ను వంటలవాణ్ణి చేశారు. అరుణాచలేశ్వరుడు అది వరకు నరపశువుల అహమునంతా అట్లాగే పచ్చి పచ్చిగా తినేవాడు కాబోలును. ఇప్పుడు వంటవాణ్ణి దొరికానుగా, బాగా పక్వం చేసి పెడతానని కాబోలు వారి భావం. మంచిదే, ఆయన రుచిగా తినవచ్చునన్నమాట, భలే వంట అని నవ్వుతూ సెలవిచ్చారు భగవాన్. 3 టైటిల్స్. 1944లో నేను తెలుగు పద్యాలని కాపీ చేస్తూ ఉంటే ఒక కాగితంలో దర్భా సుబ్రహ్మణ్య శర్మ గారు రాసిన స్తోత్రం కనిపించింది. ఆ కాగితం భగవాన్కు చూపాను. భగవాన్ అందులో ఒక పద్యం చూపి, ఇదిగో చూచారా, నేను కొండ మీద గుహల్లో అక్కడక్కడ ఉండి కష్టపడి తపస్సు చేసి సంపాదించిన విజ్ఞానమనే ధనమంతా కాపీరైట్ చేసి కాపాడుకొనలేక విరజిమ్మేదంత వెర్రివయ్యా అని రాశారు. వెర్రివాణట. మంచిదే, ఏదో ఒకటి అన్నారు. అందరికీ నవ్వొచ్చింది. ఆ రోజుల్లోనే విన్న కోట వెంకటరత్నం రాసిన పాట కూడా ఒకటి బయటపడ్డది. అదేమిటంటే, అలగమ్మ బిడ్డడోయమ్మ ఈ బిడ్డ అతి సుకుమారుడమ్మ, అతి సుకుమారుడమ్మ ఈ బిడ్డ అతి మాయలోడు ఓయమ్మ, పలకనే పలుకుడమ్మ పలుకుచో నమృతము లలుకునమ్మ, చూడనే చూడడమ్మ చూచినచో తనలోనే తాను చూచునమ్మ, కడుపాకలిం దీర్చి కడద్రోయునమ్మ కడతేరు మార్గంబున కననీయడమ్మ, అంటియున్నంటక నలలోరు అలరు నోయనమ్మ అట్టి మార్గము చూపి అరియరాడమ్మ అని ఇంకా ఇట్లాంటివే కొన్ని చరణాలతో రాసి ఉంది. ఇది ఎప్పుడు రాశారు ఆయన అని నేను అడిగితే, అదే నీవు రాకపూర్వమే ఆయన ఒకసారి వచ్చి కొన్నాళ్ళు ఉన్నారు ఇక్కడ. వెళ్లే ముందు ఈ పాట రాసి పాడి వెళ్ళారు. ఆయన మాయవాడన్నారు, మంచిదే, అంతా తలా ఒక పేరు పెడుతున్నారు, కానీ ఏదో ఒకటని చిరునవ్వుతో సెలవిచ్చారు భగవాన్. ఆ తర్వాత కొద్ది రోజులకే సౌరీస్ రాసిన ఒక వ్యాసం ఒక మాసపత్రికలో భారత్లో వచ్చింది.
శ్రీనివాస మౌని అంటే ఆయన ఆశ్రమం ఆఫీసులో ఉత్తర ప్రత్యుత్తరాలన్నీ చూస్తూ అచ్చుకు పంపడం, ఇంగ్లీష్ ప్రూఫులు చూడడం మొదలైన పనులన్నీ చూచేవారన్నమాట. మంచి మేధా సంపన్నుడు. పూర్వాశ్రమంలో లాయర్గా ఉండి భార్య వియోగం వల్ల కలిగిన విరాగంతో తమ వృత్తిని, బిడ్డలను బంధువులకు విడిచి వచ్చి కౌపీనధారి అయి భిక్షాటనతో కుక్షి నింపుతూ ఆశ్రమ కైంకర్యం చేస్తూ ఉండేవారు. ఆ పత్రిక పోస్టుతో పాటు తెచ్చి భగవాన్ ఉత్తరాలన్నీ చూచి ఇచ్చిన తర్వాత ఆ వ్యాసం ఉన్న పత్రిక శ్రీవారికిచ్చి భగవాన్ ఎంత దొంగ అని నవ్వుతూ వెళ్ళారట. భగవాన్ ఆ వ్యాసమంతా చూచి నన్నుద్దేశించి, ఇదిగో ఈ పత్రికలో సౌరీస్ రాసిన వ్యాసం వచ్చింది, చదివితే అంతా వింటారు చదువు అన్నారు. నేనంతా చదివాను. అందులో కడపట నన్నే మింగేశాడు అంటే అహంకారాన్ని అన్నమాట. భగవాన్ ఎంత దొంగ అని రాసి ఉంది. నేను అది చదివేసరికి హాల్లో తెలుగు తెలిసిన వారంతా నవ్వారు. భగవాన్ కూడా నవ్వుతూ, మౌనిగారు ఈ పత్రిక నాకిచ్చి విషయం చెప్పకుండా భగవాన్ ఎంత దొంగ అంటూ వెళ్ళిపోయారు. ఏమా మన వల్ల ఏం లోపం జరిగిందా అనుకుంటూ విప్పి చూస్తే ఇది సమాచారం. ఏమోనబ్బా, ఆ శర్మగారు వెర్రివాడనన్నారు, విన్నకోట వెంకటరత్నం మాయవాడన్నారు, సౌరిసేమో దొంగవాడన్నది. ఇందులో నేనెవరినో వారే నిర్ణయించాలి. నాయనేమో వంటవాడిని అన్నారు కదా, ఏదో ఒకటి, అన్నీ మంచి టైటిల్సే అంటూ అందరినీ నవ్వించి తాము నవ్వారు భగవాన్. 4. ఈ శబరిదెంత భాగ్యమో. 1946 ప్రాంతంలో ఎస్ దొరస్వామయ్యరు ఆశ్రమానికి వచ్చారు. ఆయన మద్రాసు హైకోర్టులో వకీలుగా ఉండి విరివిగా ధనం సంపాదించి అదంతా అరవిందాశ్రమానికి అర్పించి అక్కడే నివాసంగా ఉంటూ అప్పుడప్పుడు రమణాశ్రమానికి వచ్చిపోతుండేవాడు. ఈసారి వారు రమణాశ్రమానికి రాకపూర్వమే నేను భగవాన్ సన్నిధిలో తెలుగు స్తోత్రాలన్నీ రాసేందుకు ప్రారంభించడం వల్ల శ్రీవారు తామే పలకరించి ఆ రాతకోతల విషయము, గ్రంథాల విషయం మాట్లాడుతూ ఉండేవారు. దొరసామయ్యరు అదంతా చూచి భగవాన్ బయటకు వెళ్ళిన సమయంలో నా వెనుకనే తాను వస్తూ శబరిది ఎంత భాగ్యము, ఈ శబరిది ఎంత భాగ్యమని పాడసాగారు. నేను ఉలికిపడి పాడేదెవరా అని తిరిగి చూస్తే వీరు. ఏమిటి ఆ పాట అన్నాను. వారు నా వైపు చేయి చాచి, అవునమ్మా, ఈ శబరిది ఎంత భాగ్యము అంటున్నానమ్మా. మేమంతా 10 సార్లు పలకరిస్తే గానీ పలకని భగవాను తామే నిన్ను నాగమ్మ ఏది అని పిలిచి మాట్లాడడం ఎంత భాగ్యమమ్మా అన్నారు. నాకెంతో ఉత్సాహం కలిగింది. 1954లో నా మకాం ఆశ్రమం నుంచి ఆంధ్రదేశానికి మార్చాను కదా. ఆ తర్వాత సంవత్సరానికి 2 సార్లు ఆశ్రమానికి వచ్చి 1-2 నెలలు ఉండి వెళ్ళేదాన్ని. మకాం మార్చిన ఆ కొత్తలోనే ఒకసారి వచ్చినప్పుడు భగవాన్ ఉండే పాత హాలులో చాలాసేపు కూర్చుని పాత స్మృతులను తడవుకుంటూ ఉండి అదే తలంపుతో లేచి బయటకు వస్తుంటే దేవరాజ మొదలియారు నా వెనకే వచ్చి నాగమ్మ ఏది అని భగవాన్ అన్నట్లే అన్నారు. నేను గత స్మృతిలోనే ఉండడం వల్ల భగవాన్ మాటల వల్లనే తోచి ఉలిక్కిపడి తిరిగి చూశాను. మొదలయ్యారు నవ్వుతూ వెనకనే నిలబడ్డాడు. నా కళ్ళలో నీళ్లు తిరగడం చూచి వారు, అవునమ్మా, భగవాన్ ఇలాగే కదా పిలిచేవారు అన్నారు. నన్ను నేను సంభాళించుకుని, అవునన్నా, నిజంగా భగవాన్ పిలిచినట్లే అనిపించింది. ఎంత భ్రాంతి, పోనేయండి, భగవాన్ వాత్సల్యపూరితమైన ఆ పిలుపు మీ నోటనైనా విన్నాను. నేడెంత సుదినం. ఆ పిలుపు వినే ఎస్ దొరసామయ్యారు ఈ శబరిది ఎంత భాగ్యం అని పాడేవారు. ఆ భాగ్యానికి ఇప్పుడు దూరమైనాను కదా అన్నాను. వారు నాతో పాటు కొంచెంసేపు విచారించి నా కష్టంలో భాగం పంచుకున్నారు. భక్త బాంధవ్యం అంటే ఇదే కదా అనిపించింది.
5. ఆడవాళ్ల సెలవుకు అప్లికేషన్ లేదు. స్త్రీలు బహిష్టైన సమయంలో ఏమి చదవరాదని రాయరాదని మన వాళ్ళంతా అంటూ ఉండడం వల్ల నేను చాలా కాలం అలాగే ప్రవర్తించాను. భగవాన్ సన్నిధిలో రాత పని ఆరంభించిన తర్వాత కూడా 2-3 సార్లు అలాగే గడిపాను. అందువల్ల ఆ రాత పని తెమలలేదు. భగవాన్ ఇది గమనిస్తూనే ఉన్నారు. నాలుగోసారి కూడా యథాప్రకారం ఆశ్రమానికి వెళ్ళలేదు. ఆ రోజు పోస్టులో ఏవో స్తోత్రాలు వగైరా కాపీ చేయవలసిన కాగితాలు, దిద్దవలసిన ప్రూఫ్లు భగవాన్ చేతికి వచ్చినవట. నాగమ్మ ఏది అని ఆడవాళ్ళ స్థలం వైపు చూస్తే నేను లేను. భగవాన్ సమీపస్తులకు రాజగోపాలయ్యర్ను చూచి, ఈ కాగితాలు వచ్చినవి కానీ నాగమ్మ రాలేదు, సెలవు పెట్టింది కాబోలు. 2 నెలలకు 3 సార్లు దానికి సెలవు. గవర్నర్కైనా సెలవుకు అప్లై చేయాలి కానీ ఆడవాళ్ళకు మాత్రం ఏమీ అక్కర్లేదు, ఎప్పుడంటే అప్పుడే వానేస్తారు. సరేలే, ఈ కాగితాలు ఆ నోట్బుక్ దానికి ఇచ్చిరా, సావకాశంగా కాపీ చేసి తెస్తుంది, ఊరికే కూర్చుని ఏం చేస్తుంది? ఆ ప్రూఫ్ మాత్రం వెంటనే చూడమని చెప్పి నీవు వచ్చేటప్పుడు తీసుకునిరా అని సెలవిచ్చి అన్నీ వారి చేత నా వద్దకు పంపారు. వారు వచ్చి నవ్వుతూ భగవాన్ మాటలన్నీ చెప్పి కాగితాలన్నీ ఇచ్చి వెళ్ళారు. ఆనాటితో నా సందేహం అంతా తీరిపోయింది. భగవదాజ్ఞ అనులంఘనీయంగా పాటించి ప్రూఫ్ చూసి పంపి కాపీ చేయవలసినన్ని కాపీ చేసి స్నానం కాగానే తీసుకుని వెళ్ళి శ్రీవారికి సమర్పిస్తే చిరునవ్వుతో స్వీకరించారు భగవాన్.